మను, శతరూప, సృష్టిలోని ప్రథమ వైవాహిక స్త్రీ పురుషులుగా మీకు మా సుస్వాగతం.
పరమపిత బ్రహ్మదేవ, మా దాంపత్య జీవనం ప్రారంభించాము, కానీ మాకు మీ ఆజ్ఞ ఏమిటి?
విధి విధానాన్ని అనుసరించి ఇప్పుడు మీరిరువురు దంపతులుగా సృష్టి రచనను ఆరంభించాలి.
పరమపిత, విధి విధానాన్ని మీ ఆశీస్సులతో సఫలం చేయగలమని మాకు పూర్తి నమ్మకం.
ప్రజాపతి ప్రజాపాలకుడైన మహారాజు వీరణ తమ కన్య సౌభాగ్యకాంక్షిణి వీరణి యొక్క హస్తాన్ని దక్ష ప్రజాపతి యొక్క హస్తంలో సమర్పించి పాడిగ్రహణ విధిని పూర్తి చేయండి.
దేవగురువు బృహస్పతి వారి ఆజ్ఞ శిరోధార్యమైనది. నేను ప్రజాపతి వీరణుడను. మా కన్య వీరణిని మహారాజు దక్షునికి సమర్పిస్తున్నాము.
సౌభాగ్యవతీ భవ.
చిరంజీవి భవ.
పుత్రాదక్ష, పుత్రవధు వీరణి, ఇప్పుడు ధర్మబద్ధంగా మీరిరువురు భార్యాభర్తలయ్యారు. నా కోరిక ఏమంటే, మనోవాక్కాయ కర్మలతో ప్రజాక్షేమం కోసం మీ జీవితాలను ప్రారంభించండి.
పరమపిత కోరిక పూర్తి చేయుటకై దక్ష ప్రజాపతినైన నేను మాట ఇస్తున్నాను. మేమిరువురము ప్రజాక్షేమం కోసం మనోవాక్కాయ కర్మలతో మా సంపూర్ణ జీవితాలను అర్పిస్తున్నాం.
దక్షుడు తాను ప్రజల సంక్షేమం కోసం సంపూర్ణ జీవితాన్ని అర్పించి వేస్తాననే వాగ్దానం చేయడంతో బ్రహ్మాండంలోని పంచభూతాలలో స్పందన కలుగుతుంది. జీవకోటికి శుభం కలిగించే యత్నం వాతావరణం అంతటినీ ఆనందమయం చేసింది. అప్పుడు ప్రత్యక్షమయ్యాడు శుభకరుడు, సగుణ సాకార స్వరూపుడు అయిన శివుడు.
భూతనాథుడు పరమశివశంకరులకి, భూతనాథుడు పరమశివశంకరులకి, భూతనాథుడు పరమశివశంకరులకి, భూతనాథుడు పరమశివశంకరులకి, భూతనాథుడు పరమశివశంకరులకి.
సదాశివుని సగుణరూపుడు పరమశివశంకరునికి జయము. Hara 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 Mahadev.
Hara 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 Mahadev.
Hara Hara Mahadev.
Hara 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 Mahadeva.
Hara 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 Mahadev.
Hara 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 Mahadeva. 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 త్రిభువనపతి ఓ సదాశివ, తమ వాగ్దానానుసారం తమరు కైలాసంలో త్రిశూల త్రినేత్రధారి అయిన పరమేశ్వరుని సగుణ రూపంలో అవతరించి జగత్తులోని సమస్త జీవరాశి పట్ల మహోపకారం చేశారు.
సృష్టిలోని ప్రాణులందరూ మీకు కృతజ్ఞులు. మీరు జగత్ కళ్యాణం కోసం సగుణ రూపంలో అవతారమెత్తినందుకు.
ఓ మహేశ్వర, ఇప్పుడు దేవదానవ మానవులు అందరూ తమరి ప్రత్యక్ష దర్శనం పొంది ధన్యులవుతారు.
ఓ శివశంకర, నేను సృష్టిని సృజించిన పిమ్మట తమ ఆజ్ఞకై ప్రతీక్షిస్తూ ఉన్నాను. మీరు సగుణ రూపంలో ప్రత్యక్షమయ్యారు. సమస్త బ్రహ్మాండము ధన్యమయ్యింది.
ఈ సగుణ రూపధారణ చేసి మేము మీ ఇచ్చకు మూర్తిత్వాన్ని ఇచ్చాము బ్రహ్మదేవ. ఎందుకంటే సృష్టిని రచించిన పిమ్మట శుభ అశుభ లక్షణాలు, సగుణ అవగుణాల జంటలు ఒకేసారిగా ఉద్భవిస్తాయి. వాటిని సంతులితం చేయడానికి ధర్మం, నీతి ఇంకా న్యాయశాసన స్థాపించేందుకు గాను మన త్రిమూర్తుల సహకారం ఆవశ్యకమై ఉంటుంది.
మహాదేవా, సృష్టి రచన అయితే పూర్తయింది. ఇక మన త్రిమూర్తులము సగుణ రూపాలలో అవతరించాము. మరి కానీ
కానీ ఏమిటి బ్రహ్మదేవ, మీ సందేహానికి గల కారణం?
ఓ ప్రభు, మనకందరికీ బాగా తెలిసినదేమంటే శివుడు శక్తి ఒకరికొకరు అభిన్న అంగాలని. మీ సగుణ రూప దర్శనమైతే మాకు ప్రాప్తించింది. కానీ మాత శక్తి యొక్క అవతారం ఎప్పుడు ఎట్టి రూపంలో ప్రత్యక్షమవుతుంది?
మా కుతూహలాన్ని మీరు తీర్చండి విశ్వేశ్వర.
నారాయణ నారాయణ. శివశంకరుల ఈ మౌనంలోనే ఏదో రహస్యం దాగి ఉంది ప్రభు.
రహస్యం ఒక్కటే, మీరందరూ దానికోసం ప్రతీక్ష చేయాలి.
ప్రతీక్ష?
ప్రతీక్ష ఎందుకు ప్రభు?
ఎందుకంటే శక్తి యొక్క నారీ అవతారం మనుష్యుల వలె మాతాపితరుల మాధ్యమం ద్వారానే జరగగలదు.
ఏ విధంగా మీరు అయోనిజులై జన్మ లేకుండా ఉద్భవించారో అదే విధంగానా?
అదేవిధంగా శక్తి జన్మించజాలదు. ఎందుకంటే ఆమె జననం సృష్టి నియమాలను, ప్రకృతి విధానాలను అనుసరించి నిశ్చయించబడింది.
నారాయణ నారాయణ. ఇప్పుడు తమరే చెప్పవలసి వస్తుంది మహేశ్వర, శక్తి యొక్క నారీ అవతారానికి మాతాపితలెవరని?
దక్ష ప్రజాపతి శక్తి నారీ అవతారానికి తండ్రి అవుతాడు. ఇంకా అతని ధర్మపత్ని వీరిణీదేవి ఆమెకు మాతృదేవత అవుతుంది.
నారాయణ నారాయణ.
మా మానసపుత్రుడైన దక్షుడు శక్తి అవతారానికి తండ్రి అవుతాడా? ఆశ్చర్యంగా ఉంది.
దానిలో ఆశ్చర్యమేముంది బ్రహ్మదేవ? మహారాజు దక్షుడు ప్రజాపతులలో శ్రేష్ఠుడు. ఇప్పటికే గుణవతులైన శ్రేష్ఠ కన్యలకు తండ్రిగా పేరు పొందాడు. అతడే శక్తి యొక్క నారీ అవతారానికి పితరునిగా సర్వదా యోగ్యుడు.
తమ ఇచ్ఛానుసారమే.
మీకు విదితమే కదా బ్రహ్మదేవ, ఎట్టి శ్రేష్ఠ కార్యమైనా తపస్సు చేయనిదే ఎన్నడూ సిద్ధించదని.
అంటే దక్ష ప్రజాపతి ఇంకా వీరిణీదేవి శక్తిమాతను పుత్రిక రూపంలో పొందటానికి తపస్సు చెయ్యాలా?
అది అనివార్యమే శ్రీహరి. శివునిలో ఇమిడి ఉన్న శక్తిని ప్రసన్నం చేయకపోతే ఆమె నారీ అవతారానికి ఎలా స్వీకృతినిస్తుంది?
పరమపిత బ్రహ్మదేవ, దక్ష ప్రజాపతిని ఈ తపస్సు కోసమై తమరే ప్రోత్సహించవలసి ఉంటుంది.
నేను ఈ పవిత్ర కార్యాన్ని తప్పకుండా చేస్తాను మహాదేవ. ఇప్పుడు మాకు అనుజ్ఞనియ్యండి దేవాధిదేవ. అప్పుడప్పుడు మేము మీ దర్శనార్థం వస్తూ ఉంటాము. Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva,
Hara Hara Mahadev, Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
Hara Hara మహా Hara Hara Mahadeva.
ఒకవైపు త్రిమూర్తులు దక్ష ప్రజాపతికి పుట్టబోయే పుత్రిక ఇంకా శక్తి యొక్క నారీ అవతారాన్ని గురించిన చర్చలలో నిమగ్నులై ఉన్నారు. వేరొక వైపున దక్షుని యవ్వనులైన అనేక పుత్రికలలోని ఒక అత్యంత అందమైన వాయువు వలె చంచలము, పువ్వుల వలె కోమలము, ఇంకా ప్రవహించే నీటి వలె తుర్లుతూ ఉన్న రతిపై పుష్పధన్వుడు మన్మథుడు ముగ్ధుడయ్యాడు.
దేవిరతి, నన్ను చూసి కళ్ళు నిమీలితమెందుకు చేశావు?
ఊరికినే.
నీవిక్కడ మా కోసం ప్రతీక్షిస్తూ ఉన్నావా? అంటే అవునని మరి కాదని కూడానా?
కాదు.
నీవవునన్నా కాదన్నా నీ మనసులోని మాట నీ కళ్ళే చెప్తున్నాయి. రతి, ఎప్పటిదాకా ఈ విరహం సహించాలి మనం?
నాకేమి తెలుసును?
తెలియడం అయితే నాకు లేదు, కానీ ఒక మాటపై నమ్మకంగా ఉంది. ఇప్పుడు నీవు ఎక్కువ కాలం నా నుండి దూరంగా ఉండలేవు. రతీ మన్మధుల కలయిక ఇప్పుడు అనివార్యము.
మా సోదరులు వచ్చేస్తున్నారు, ఇక మీరు వెళ్ళండి.
నన్ను వెళ్ళిపోమ్మనడానికేనా నా మనసుకు తాడు కట్టి లాగి మరీ పిలిచావు?
ఎప్పుడైనా ఏకాంతంలో ఉండగారండి. ఇప్పుడు మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు వెళ్ళిపోండి అంటే
వెళ్ళనా?
ఓహో, అలాగా, అదా సంగతి.
ఎవరితో మాట్లాడుతున్నావు రతి?
ఎవరితోనూ లేదే.
ఇక్కడికెవరూ రానేలేదు. తనలో తానే మాట్లాడుకుంటోంది. దీనికి ఏమైనా మతి భ్రమించిందేమో.
లేదు లేదు.
కళ్ళు నవవధువలే కనురెప్పులు క్రిందకు వాలుస్తుంది. పెదవులు వద్దు వద్దు అంటే మనసు కావాలి కావాలి అంటుంది.
ప్రియతముని పిలిపించి అతనికి తన మనసుని విప్పి చెప్పి అంటోంది ఇక్కడికెవరూ రానేలేదని. చెప్పు రతి, ఎవరతడు? నీ హృదయాన్ని శీతల మారుతంలాగా స్పృశించి ఆనందపరిచాడు.
చెప్పవే రతి, ఎవరతడు? అతని కలయికతో నీ మొహం ఎర్రబడి ఇంకా మెరుస్తూ ఉంది.
చెప్పవే, అతడెవరో? నీ యొక్క చంచల చిత్తాన్ని, మనోహర మందహాసాన్ని చూసి ఆకర్షితుడై ఇక్కడి వరకు వచ్చేశాడు.
అతడెవరో, ఎక్కడి నుండి వచ్చాడో నాకు ఏమీ తెలియదు.
ఓహో,
కాని అతని ఆగమనం వల్ల నాకు ఆనందానుభూతి కలిగింది. అది మీకెన్నడూ చెప్పను.
అలాగా?
అలాగా? అయితే మరి మేమే పరిశోధించాలి అతడు ఎవరో.
అయితే మరి మేమే పరిశోధించాలి అతడు ఎవరో.
మన్మథ, ప్రియపుత్ర మన్మథ,
ప్రణామం పితాశ్రీ బ్రహ్మదేవ.
ఆయుష్మాన్ భవ. ఏ వైపు నుండి నీ రాక, ఇంకా ఏ వైపుకు బయలుదేరుతున్నావు?
నేను నేను ఊరికేనే ఆకాశంలో తిరుగుతున్నాను పరమపిత.
<laughs> ఒకవేళ నీవు కానీ మన దక్ష ప్రజాపతి రాజభవనం నుండి వస్తున్నావేమో అనుకున్నాను.
ఏమిటి అలా అంటున్నారు పరమపిత?
నీకటువంటి కోరిక లేదంటావా? పద నాతో పాటు. ఇక నీవు నీ రతి నుండి ఎక్కువ కాలం దూరంగా ఉండటం ఉచితం కాదు. రా మన్మథ.
ఏమిటైంది మహారాజా? ఏమిటి ఆలోచిస్తున్నారు?
మహారాణి, మన పుత్రికలందరూ వివాహయోగ్య వయస్కులయ్యారు. వారి కోసం యోగ్యవరులను అన్వేషించడం ఏ సమస్య కన్నా తక్కువ కాదు.
విధాత ఒక్కొక్క కన్య భాగ్యాన్ని మొదటి నుండి నిశ్చయించి ఉంచుతాడు. ఇక ఈ కన్యలందరూ దక్ష ప్రజాపతికి పుత్రికల రూపంలో జన్మించారు. వారు సామాన్యులు కాజాలరు. మీరు వారి చింతను విడువండి.
పుత్ర దక్ష,
పితాశ్రీ.
ప్రణామం పరమపిత.
ప్రణామం పరమపిత.
ఆయుష్మాన్ భవ. వీరిని ఎరుగుదురా?
వీరు పుష్పధనుస్సు గల మన్మధులు. వీరిని ఎరుగని వారెవరు?
బహుశా నీకు తెలియదేమో. మేము నీ చింతను తొలగించేందుకు వచ్చాము.
మా చింత చింతేమిటి పితాశ్రీ?
నీ పుత్రిక రతికి మన్మధుడే సరి అయిన శ్రేష్ఠవరుడు. మా కోరికేమంటే వీరిరువురికి శీఘ్రంగా వివాహం జరిపించు. రతి మన్మథులు పతి పత్నుల రూపంలో సంపూర్ణులవుతారు. ఇప్పుడు ఆలోచించడానికి సమయం చాలదు దక్ష. మాకు తెలుసును రతి జన్మించినది మన్మధుని కోసమేనని. వీరిరువురి ఆకర్షణ శక్తి ఒకరికొకరిని దగ్గరకు తెచ్చింది.
అలాగైతే తమ ఆజ్ఞ మాకు శిరోధార్యమే పరమపిత.
మేము మీ ఆజ్ఞాపాలన శీఘ్రమే చేస్తాం పితాశ్రీ.
నాకు అనుజ్ఞనీయండి పరమపిత.
అవశ్యం మన్మథ, మీ యొక్క శుభ వివాహ ముహూర్తం శీఘ్రమే నిశ్చయమవుతుంది.
అకస్మాత్తుగా తమ దర్శనం పొందిన మాకెంతో సంతోషంగా ఉంది పరమపిత.
వీరణి, దక్ష, మా ఆగమనంలోని ఉద్దేశ్యం రతీ మన్మథుల వివాహ ప్రస్తావన కన్నా మహత్తరమైనది. మేము నీకై ఒక విశేష సూచన తెచ్చాము.
సూచన ఎందుకు పితాశ్రీ? తమరు ఆజ్ఞాపించండి.
ఆదిదేవుడైన మహాదేవుడు రుద్రావతారం అనే సగుణ రూపంలో కైలాసంలో వెలిసి ఉన్నాడు. నీకది తెలిసి ఉండాలి.
తప్పక విన్నాను పితాశ్రీ. కానీ సర్వశక్తి సంపన్నుడైండి కూడా ఆయన ఆ విచిత్ర రూపాన్ని ఎందుకు ధరించారో అది మాకు అర్థం కాలేదు.
<laughs> శివుని ఆ రూపం వైరాగ్య, యోగ, భక్తి ఇంకా శ్రద్ధలతో మూర్తీభవించిన స్వరూపం. దానిని గ్రహించడం మహామహా జ్ఞానులకు కూడా కఠినం. త్వరలో నీకు ఆయన మహత్యం పరిచయం అవుతుంది.
మీరు నిజం చెప్తున్నారు పరమపిత. మీకన్నా పరమేశ్వరుని విషయం వేరెవరికి తెలియగలదు?
పరమపిత, ముందు ఈ విషయం చెప్పండి. మీరు ఏదో సూచన మాట్లాడారే, అదేమిటి?
నేను శివుని ఆజ్ఞతో మీకు ఒక సందేశాన్ని అందించేందుకు వచ్చాను.
ఏమిటా సందేశం?
మీరిరువురూ ఆదిశక్తి మాత జగదంబను పుత్రిక రూపంలో పొందేందుకు తపస్య చెయ్యాలి.
తపస్య? తపస్య ఎందుకు పితాశ్రీ? శక్తిమాతకు మా ఇంట పుత్రికా రూపంలో జన్మించాలని కోరిక ఉంటే ఆమె అదే రూపంలో జన్మిస్తుంది. కనుక తపస్య చేయవలసిన అవసరమేమిటి?
నేను అదే ఆలోచిస్తున్నాను. మా ఇతర కన్యల్లాగే ఆమె కూడా జన్మిస్తుంది.
ఆమె ఇతర కన్యలలాగా సామాన్య కన్య కాదు. తపస్య చేసి ఆమెను ప్రసన్నం చేయకపోతే ఆమెను పొందటం అసంభవం. ఒక్కటి మరవకండి, శక్తి యొక్క సగుణ అవతారానికి మాతాపితరయే శ్రేయస్సు, గౌరవం మీ ఇరువురికే ప్రాప్తిస్తుంది. అది నిశ్చితమే. అందువల్ల ఈ శివాజ్ఞను శీఘ్రంగా అంగీకరించి శక్తి ఆరాధనను ప్రారంభించండి.
తమ ఆజ్ఞ.
రతీ మన్మధుల వివాహానంతరం ప్రప్రథమంగా మేము తమ ఆజ్ఞయే పాలన చేస్తాం పితాశ్రీ.
శుభం భవతు వత్స దక్ష, ఇంకా వధు వీరిని.
మహారాణి, పితాశ్రీ ఇచ్ఛానుసారం మనం శీఘ్రంగా రతీమన్మధుల వివాహం ఘనంగా జరిపించాలి.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితం.
పుత్ర దక్ష, ఇప్పుడు శివుని ఆజ్ఞానుసారం నీవు మా పుత్రవధు వీరణి ఇక శక్తి ఆరాధన ప్రారంభించండి.
తమ ఆజ్ఞ.